హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అని లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఎందుకంటే ఈరోజు వచ్చేసి మా ఆయన వచ్చేసి అదేనండి రిజర్వాయర్లో నిన్న వచ్చేసి మేమైతే వలలు వేసినాం కదా ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మా ఆయన అయితే వలలు తీసి చేపలు పట్టుకొచ్చి చేపలు పట్టుకొస్తాడండి. చేపలు పట్టుకొచ్చిన తర్వాత మీకు మళ్ళీ వచ్చేసి మేము చూపిస్తాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఉదయాన్నే చీకట్లో వచ్చినాం చూడండి, కానీ మేము ఇక్కడికి వచ్చాకల్లా తెల్లారింది ఒకరోవా. చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకొకసారి అంటే నిన్న సాయంత్రం చూపించాం కదా రిజర్వాయి, ఇప్పుడు వచ్చేసి ఎలా ఉందో ఉదయం పూట చూడండి. ఎవరన్నా అదేనండి ప్రకృతి ఇష్టపడినటోళ్ళు మాత్రం చాలా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వచ్చేసి మా ఆయన అయితే బయటకైతే వచ్చేస్తున్నాడు. చేపలు ఎన్ని చేపలు పట్టుకొస్తాడో ఏమో తెలియదు, కాకపోతే ఎన్ని చేపలు పడినాయో ఏమో మరి గంగమ్మ తల్లి దయనే. చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తున్నాడో చూసారు కదా, చేతులు అయితే ఊపుతున్నాడు హాయ్ అని, మీకు హాయ్ అని చెప్తున్నాడు వచ్చే లోపల. చూడండి ఫ్రెండ్స్, వద్దాం ఎన్ని చేపలు పడ్డాయో ఏమో మాకైతే ఏం అర్థం కావటం లేదు. ఎన్ని చేపలు పడ్డాయి బుజ్జి? ఒక కేజీ అయినా పడి ఉంటాయా?
ఒక కేజీ పడి ఉంటాయి.
ఒక కేజీ పడి ఉంటాయా? ఒక వంద రూపాయలు పని అన్నా.
వంద రూపాయల పని. ఒక మూట కదా వేసింది మనం.
అదేలే గంగమ్మ తల్లి అయితే ఊరికే ఓనియదులే, ఎంతో కొంత పది కానీ ఇరవై కానీ. చూడండి చేపలు అయితే ఇవండి, చూసారు కదా,
ఒక మూటే కదా వేసింది.
వేసింది ఒక మూటే కాబట్టి ఇవైతే పడినాయండి. ఏమేమి చేపలు పడినాయి
చూపిస్తా వచ్చి.
వచ్చి చూపిస్తావా?
ఒక కాల్తీయలే ఒక
చూడండి, తెప్ప అయితే వేసుకున్న తర్వాత నీళ్ళల్లో ఇంకా వచ్చేసి మనము వల తీసుకుని వచ్చిన తర్వాత తెప్ప వచ్చేసి ఒడ్డునల్ల పెట్టేసుకోవాలండి. ఈ తెప్ప మీదనే ఇప్పుడు మా ఆయన పోయి వచ్చింది ఇక్కడ. చూడండి వచ్చేసి ఇలా అయితే ఇంకా తెప్ప మీద పోయి వచ్చాడు కాబట్టి నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మీకు ఎన్ని చేపలు పడినాయి ఏందనేది చూపిస్తాడు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఆయన అయితే ఎన్ని చేపలు పడినాయి అనేది మీకు చూపిస్తాడు చూడండి. ఇగో మొత్తం వచ్చేసి ఏ ఏమేమి చేపలు పడినాయి. వావ్, రెండు రొయ్యలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్.
రొయ్య చేసారు ఎంతలా ఉందా? దీని పేరు స్కాంబిన్ అని అంటారండి.
వావ్ చూడండి ఫ్రెండ్స్, రొయ్య చేసి ఎంతలా రొయ్య పడిందో. ఇదో
ఇవన్నీ అయితే మన నెల్లూరు సైడ్ గారు అయితే పైలట్లు అని అంటారండి వీటిని. ఇట్లా వారికి పైలట్లు అని అంటారు. ఇక్కడ ఏంటంటే గోదావరి చెప్పలని అంటారు.
జాగ్రత్త
ఓ
జాగ్రత్త.
స్పీడ్ పోతుంది ఇది. పునుకో పునుకో కొంచెం మా ఫ్యాన్స్ చూస్తారట.
ఏమో వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది, నీళ్ళకి వెళ్తుంది నీళ్ళకి వెళ్తుంది. ఏమో
ఇదైతే ఈ చేపనైతే మా పక్క అయితే జమ్ము గొరక అని అంటారండి. ఇట్లా దీన్ని జమ్ము గొరక అంటారు ఈ చుక్కల పైలట్ని. ఇక్కడ వచ్చేమంటే చుక్కల పైలట్ అని అంటారు.
బాగుంది కదా.
మా పక్క అయితే నెల్లూరు పక్క అయితే జమ్ము గొరక అని అంటారండి. అవి అయితే రెండు అయితే పడ్డాయి, ఈ రెండు అయితే పడ్డాయి. ఇవి వచ్చేసి ఏంటంటే ఇది వచ్చేసి మోసి చేప, మోసి పిల్ల అండి. అంటే గడ్డి చేప, గడ్డి చేప పిల్ల ఇది. ఇది వచ్చి గడ్డి చేప పిల్ల ఇది.
ఏదా
ఇవి వచ్చేసి మామూలుగా పక్కిలండి ఈ రెండు.
గిడ్డి చేప అంటే వచ్చేసి ఇంకా పెద్ద పడితే బాగుంటుంది కదా అని మనకు సంతోషంగా ఉంది. అంటే ఫస్ట్ రోజు కదా మేము రావడం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూపిస్తా చూడండి. ఇందో చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద రొయ్య పడిందో చూడండి. దీనికి చూడండి కత్తెర ఎలా ఉందో. అదేనండి పీతలకు ఉన్నట్టే ఉంది దీనికి కూడా కుండి వచ్చేసి. చూసారు కదా ఎలా ఉందో రొయ్య. ఈ రొయ్య రొయ్యని ఏమంటారు బుజ్జి?
స్కాంబీ అంటారు దీని పేరు.
స్కాంబీ అంటే పెద్ద రొయ్యనే. బో
పెద్ద రొయ్యనే కాదు, అంటే దాని పేరు అది.
దాని పేరే స్కాంబీ.
ఇవి అంటే అంతకుముందు ఎక్కువ అనమాట ఇవి. నాకు దగ్గరగా నాకు చిన్నప్పుడు బాగా అయితే చాలా అయితే కరుసుద్ది.
నన్ను కరుస్తుందట, కరిసిద్దిలే.
కరుస్తుంది పెద్ద నొప్పిగా ఉండదు, అటు పట్టుకుని పోతుంది. మీసాలు అయితే చూసారా దానికి ఎట్టున్నాయో.
మీసాల రాజా, ఏయ్ మీసాల. చూసారు కదా ఫ్రెండ్స్, ఏడ కరుస్తుందో నాకు భయం వేసింది.
సంధి అయితే భయపడుతుందండి రై చూసి పట్టుకోవడం. అన్నీ పట్టుకో, గుర్తు పట్టుకో.
అది
చూసారా ఎట్ట వస్తుందో దానికి చెయ్య, దాని చెయ్యది ఇట్లా పట్టుకోవాలి.
అట్లా మీందికి రాదు కదా అది.
మీందికి రాదులే.
చూడండి ఫ్రెండ్స్,
అంటే దాని చెయ్యి దానికే బరువు ఎక్కువ, పైగా హైట్ లేపలేదు. ఆయన నేల ఉన్నంత చెప్పి ఆయన ప్రతాపం.
బయటకు వస్తే ఈయన పతాపం తగ్గిపోద్దంట. చూడండి ఎలా ఉందో చూడండి. నెల్లూరులో వచ్చేసి రొయ్యలు అయితే ఒకరోజు చిన్న సైజు ఉంటుంది, కానీ మా ఊర్లో చూడండి ఫ్రెండ్స్ ఆలగడ్డ రొయ్య ఎలా ఉందో. మా ఊరు పల్లెటూరు రొయ్య చూడండి ఎలా ఉందో. పల్లెటూరు రొయ్యకి అక్కడ చాలా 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 అంటే చాలా తేడా వస్తుంది చూడండి.
ఇది మంచి రొయ్య, అది ఉప్పు నీళ్ళ రొయ్య.
ఇది మంచినీళ్ళు రొయ్య అదా, కానీ చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. చూసారా మీరు ఎంత పెద్దగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదే ఇంత పెద్దగా ఉందంటే దీన్ని వచ్చేసి టైగర్ అని కూడా అంటారు కదా దీన్ని, టైగర్ అంటారా? మామూలు రొయ్యలా ఇది?
మామూలు రొయ్య.
ఇది చిన్నది, దాని మీద సైజులో చిన్నది ఇది.
చూడండి, ఇది చూడండి తోకతో ఎలా కొడుతుందో. వావ్,
ఈ తోక అయితే బాగా అయితే గుచ్చుకుంటుందండి. ఇప్పుడు నేను చూపించిన తోక, ఈ తోక కానీ దీనిది కానీ తోక అయితే కరెక్ట్గా అయితే కొట్టితే బాగా దానికి ఉన్న ఉన్నది కదా లావుగా ముళ్ళు, ఆ ముళ్ళు అయితే కొట్టుకుంటుందండి.
ఓ కొడుతుంది, జాగ్రత్త.
కొట్టుకుందంటే బాగా అయితే నొప్పి అయితే పుట్టుద్ది, బ్లడ్ అయితే వస్తుంది బయటికి, గుచ్చుకుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి వచ్చేసి ఎంత పెద్దగా ఉందో రొయ్య. చూసారా ఎలా ఉందో? దీన్ని టైగర్ రొయ్య అని నేనైతే అనుకున్నా, కానీ టైగర్ రొయ్య వచ్చేసి ఇలా ఉండదంట. చూడండి ఫ్రెండ్స్, టైగర్ రొయ్య ఎలా ఉంటుంది బుజ్జి?
అది మొన్న నేను చూపించాను కదా, కలర్ కలర్ ఉండేది.
కలర్ కలర్ ఉంటుంది కదా, పైన వచ్చేసి ఇక్కడ ఉంటుంది కదా కలరు, ఇటు పక్కు
గీతలు అవి ఉంటాయి, బట్ట బట్టలుగా ఉంటుంది రై టైగర్ రొయ్య అంటే.
మొత్తం. చూడండి ఫ్రెండ్స్, మా ఆయనకైతే ఈరోజు అయితే రెండు రొయ్యలు పెద్ద రొయ్యలు పడ్డాయి.
ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేస్తుంది అది, ఎక్సర్సైజ్.
నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. కానీ మనకు వచ్చేసి కొద్దిగా చేపలు పడినా నాకు ఈ రొయ్యలు చూస్తుంటే చాలా సంతోషం వేస్తుంది. చూడండి ఎంత పెద్దగా ఉంది రొయ్య వచ్చేసి.
అట్లాంటి రొయ్యలు ఒక రెండు బండి ఒక రెండు బండి సరిపోయినలే కూరకి.
కూరగాయన సరిపోయినా అమ్మడానికైనా ఒక కేజీ అయినా
కానీ అమ్మ అమ్మడానికి అయితే రేటు ఎక్కువగా ఉంటుంది అనుకుంటా లే.
ఒక కేజీ వచ్చేసి ఏమైనా ఉంటుంది. ఎంత ఉందో మరి ఇప్పుడు రేట్ అయితే. అప్పుడైతే వచ్చేసి మాకెళ్ళి అయితే రెండు వందలు అలా అయితే ఇస్తున్నారండి. కానీ రెండు వందలు కాదు, వంద రూపాయలే కేజీ ఇక్కడ. ఈ రిజర్వ్ అయిన కొన్న వాళ్ళు వచ్చేసి వంద రూపాయలే మనకి ఇచ్చేది.
మనం బయట పక్క అమ్ముకుంటే రేట్ ఎక్కువ.
బయట పక్క అమ్ముకుంటే వచ్చేసి దాదాపు వచ్చేసి మూడు వందలు కావచ్చు, లేదంటే రెండు వందలు కావచ్చు. కానీ మనం అలా అమ్మడానికి కుదరదు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇక్కడ
ఇక్కడైతే చేపలు అయితే మన అచ్చంగా అయితే మనం అమ్ముకుందానికి లేదండి ఇక్కడ, సొంతంగా అయితే అమ్ముకుందానికి.
మనకి వెళ్ళి అయితే ఇవి ఉన్నాయి కదా, ఇవైతే వచ్చేసి కేజీ వచ్చేసి ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు అంటే ఫ్రెండ్స్ ఇక్కడ
ఇవే
మన కేజీ ఇరవై రూపాయలు. కానీ నువ్వు వచ్చేసి నాకు తెలిసి దాదాపు వచ్చేసి ఒక నలభై రూపాయలు యాభై రూపాయలు పని అయినా చేసింటావు అనుకుంటున్నా ఈరోజు అయితే. నాకైతే చాలా సంతోషం వేస్తుంది.
చాలేపా, ఆమె ఇచ్చినంత వరకే కాదు,
అంటే చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు తక్కువ నేనైతే మనం బాధపడకూడదు, ఎందుకంటే మనకు దేవుడు ఇచ్చిన కాడికే చాలు.
మనం ఒక మూటే.
చూడండి, ఊరికే అయితే మా ఆయనైతే ఖాళీగా అయితే రాలేదు, కానీ ఇన్ని చేపలు అయితే తీసుకొని వచ్చాడు. చూడండి, మొత్తం వచ్చేసి గడ్డి చేప
పక్కపిల్ల అది.
ఇదే.
అది గడ్డి చేప, గడ్డి మోస్తుంది అంటారు.
ఇది చూసారు కదా, ఇది గడ్డి చేప కాబట్టి వచ్చేసి అదేనండి గడ్డి చేప, గడ్డి మూ గడ్డి మూసు కూడా అని అంటారు దీన్ని. కానీ మీరు చూస్తున్నట్లయితే ఇది గడ్డి చేప పెద్దదైతే ఒకరో రేట్ ఉంటుందండి, చిన్నపిల్ల కాబట్టి మనకి రేట్ అయితే ఉండదు ఫ్రెండ్స్. కాబట్టి నేనైతే నీళ్ళలో అయితే వదిలేస్తానండి. చూడండి, చిన్నపిల్లలు మనకు రేటు ఉండవు కాబట్టి రేటు ఉండదు కాబట్టి మనం దీనిలో అయితే తీసుకొని పోకూడదు. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళలో అయితే ఇలా అయితే వదిలేస్తున్నాం.
ఊపిరి పీల్చుకుంటుంది కదా.
ఊపిరి తీసుకోవాలి కొంచెంసేపు, కొంచెంసేపు ఊపిరి తీసుకుంటే పోద్ది.
చూడండి ఇప్పుడు అలా ఉన్నాయి కదా ఇవి, ఊపిరి తీసుకొని అయితే వెళ్తాయండి.
ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే వెళ్ళిపోతాయండి.
ఐదు నిమిషాలు పట్టిద్దా?
ఇప్పుడు అలా పో, ఎందుకంటే చాలాసేపు అలా గట్టిని పెట్టి
పోండి అమ్మ పోండి,
పోతాయి.
నీళ్ళలో వదిలేసిన మిమ్మల్ని, పోండి. అదో పోతుంది చూడండి ఫ్రెండ్స్, పోండి పోండి. ఊపిరి అయితే తీసుకుంటుంది చూడండి, పోతుంది నిదానంగా
దీనికైతే అసలు ఊపిరి రావట్లే, అందుకని అట్లా అయిపోయింది.
నిదానంగా తీసుకుంటుందిలే కదా. చూసారు కదా ఫ్రెండ్స్,
వెళ్తారా అవి వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయా? మా ఆయన అయితే వెళ్ళిపోతాయి అంటున్నాడు, కానీ
ఒక ఐదు నిమిషాల తర్వాత వెళ్ళిపోతాయి, ఎందుకంటే చాలా సేపు అయింది కదా గట్టిన ఒడ్డున పెట్టి.
సరేలే పోతాయి లేవి. చూసారు కదా, మేమైతే చిన్నపిల్లలు అయితే అలా అయితే వదిలేస్తామండి, ఇంటికైతే తీసుకెళ్ళము. ఎందుకంటే వచ్చేసి ఇంకా మనకైతే రేటు ఉండదు కాబట్టి దాన్ని అయితే ఏదైతే తీర్మానంగా అయితే చచ్చిపోయింది చూడండి.
ఇదైతే చనిపోయింది, ఇదైతే చనిపోయింది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి చేపలు ఎన్ని పడ్డాయో మనకి
ఇదైతే దగ్గరగా అయితే మనకైతే కేజీ అయితే ఉంటుందండి. ఇది ఇది ఒకటే ఉంటుంది ముక్కాలు కేజీ దాకా, అంటే కేజీ కరెక్ట్గా ఉంటుంది కానీ ఒక ఒక వంద గ్రాములు రెండు వందల గ్రాముల దాకా తక్కువగా ఉంటుంది. ఇది ఒకటే పడిందండి పెద్దదిగా. కొరవన్నీ ఒక సైజు ఒక మీడియం సైజులో పడ్డాయి. రెండు కలిసి ఒక అర కేజీ లేకపోతే అట్లా సైజులో పడ్డాయి.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఇక్కడ వచ్చేసి చేపలు మాకెళ్ళి చేపలు ఇలా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. చూసారు కదా, మాకెళ్ళి రిజర్వ్ అయ్యే చేపలు అంటే ఇవండి. చూడండి మనకైతే ఈ చేపలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మాకైతే ఈరోజు అయితే ఇన్ని చేపలు అయితే పడ్డాయి చూడండి. మనం వచ్చేసి చేపలు అయితే ఇలా పట్టుకోవాలా, ఇవి గోదావరి చిప్పలను అయితే ఇలా పట్టుకోవాలా, పైలట్లు అన్నీ కూడా అంటారండి ఇక్కడ. చూడండి ఇలా అయితే పట్టుకోవాలి తలకాయలకి వెళ్ళి. ఇక్కడ కానీ పట్టుకున్నామంటే వచ్చేసి మనకైతే చేప అయితే మొత్తం ముళ్ళన్నీ మనకు పుచ్చుకుంటాయండి చేతికి. చూసారు కదా ముళ్ళు ఎలా ఉండేవి, పదును కంప కంపనేటు ఉందంతా కదా.
తెగుతాయి.
చూసారు కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మాకైతే ఇన్ని చేపలు అయితే పడ్డాయి ఈ రోజు అయితే. మళ్ళీ రేపు వచ్చేసి ఎన్ని చేపలు పడతాయని మీకు చూపిస్తామండి. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. ఇంకొంచెం పెద్ద మనిషి చేసుకొని మమ్మల్ని అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, లైక్ చేసుకుంటారని గట్టిగా అయితే నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్. తోకలతో బాయ్.
<laughs>